అమ్మాయిలు జాగ్రత్త, ఇది ప్రత్యేకించి మనందరి కోసమే. యాంకర్ స్రవంతి చొక్కరపు మనందరికీ తెలుసు కదా, తీవ్రమైన అనారోగ్యంతో ఇప్పుడు తను బాధపడుతుంది. ఈ సమస్య తన ఒక్కదాందే కాదు, ఈ కాలపు అమ్మాయిలందరిది. అసలు ఏంటి స్రవంతికి ఏం జరిగింది అనుకుంటున్నారా? సర్జరీకి వెళ్ళింది. ఎందుకు సర్జరీ అనివార్యమైంది? ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆవిడ నలభై రోజులుగా తీవ్రమైన బ్లీడింగ్తో బాధపడుతుంది. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోయింది. చివరికి సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. మహిళల ఋతుక్రమంలో కొత్త సమస్యలను ఇప్పుడు వైద్యులైతే గుర్తిస్తున్నారు. ఈ విషయంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని స్రవంతి కోరుకుంటుంది. ఏ పని చేస్తున్నా సరే మహిళలు రాత్రి పగలు అని తేడా లేకుండా పని చేయొద్దు అని పనిపై కమిట్మెంట్ ఉండాలి, కానీ ఆరోగ్యం పాడయ్యేలా కాదు అని అంటుంది. అసలు ఇంతకీ స్రవంతి సమస్య ఏంటి, ఆమెకు వచ్చిన అనారోగ్యాలు ఏంటి, దానికి అసలు పరిష్కారం ఉందా తెలుసుకుందాం. మీరు ఫొటోస్ చూడవచ్చు, హాస్పిటల్లో తను ఎంత బాధపడుతుందో. నార్మల్గా ఋతుక్రమంలో సమస్యలంటే ఒక యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకు వస్తుంటాయి. కానీ ఇక్కడ పట్టుమని ముప్పై సంవత్సరాలు కూడా లేవు. ముప్పై సంవత్సరాల లోపే సమస్యలు ఇలా వచ్చింది, ఇబ్బంది పెడుతున్నాయి. ఇన్స్టాలో తను పోస్ట్ చేసింది. ఒకసారి తన పోస్ట్ని అయితే చూసేద్దాం. అసలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు, ఇప్పుడు పెట్టక తప్పలేదు. కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే స్పెషల్గా అని స్రవంతి చెప్పుకొస్తుంది. చూసేద్దాం. ఆడవారి కోసం గత ముప్పై ఐదు నుండి నలభై రోజుల కోసం, స్పెషల్గా ఆడవారి కోసము ఒక ముప్పై నుండి ముప్పై ఐదు నుండి నలభై రోజుల ముప్పై ఐదు నుండి నలభై రోజుల వరకు ఆన్ అండ్ ఆఫ్గా విపరీతమైన బ్లీడింగ్ ఉందంట తనకి. రకరకాల మెడిసిన్ వాడాను. డాక్టర్ని డైరెక్ట్గా వెళ్ళి కన్సల్ట్ చేసే టైం లేక స్కానింగ్ చేయించుకోలేదు. ఒకరోజు షూటింగ్ మార్నింగ్ ఆరు ఆరు నలభై ఐదు నుండి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ రెండు నలభై ఐదు వరకు జరిగింది. విపరీతమైన కడుపు నొప్పి. వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. అప్పుడు తెలిసింది ఇది చిన్న సమస్య కాదు అని. వెంటనే అడ్మిట్ అయ్యా. సర్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. ఈజీగా కంప్లీట్గా రికవరీ అవ్వాలి, ముందులాగా నడవాలి అంటే ఒక నాలుగు నుండి ఐదు వారాలు పడుతుంది అని డాక్టర్ చెప్పారు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆల్రెడీ షూట్స్లో షూట్స్ కోసం డేట్స్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ హెల్త్ బాగాలేదు అని పర్మిషన్ అడిగితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇబ్బంది పడతారేమో అని ఫీల్ అవ్వకండి.
అది మీరు వర్క్ చేసే ఏ ప్రొఫెషన్ అయినా సరే, health is your first priority. Work, shoots, events అని కుదరక నెగ్లెక్ట్ చేయకండి. ముందు హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి. ఇవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది ఇలా. ఇందాక అవేర్నెస్ అనగానే చూడాలి, అమ్మాయిలు ప్రత్యేకించి ఋతుక్రమం గురించి ఎలాంటి విషయాన్నైనా నెగ్లెక్ట్ చేయకండి. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ హెల్త్పై మీరు కేర్ తీసుకోండి అని స్రవంతి చొక్కరపు తన ఇన్స్టాలో అయితే పోస్ట్ చేసింది. సో తన ప్రాబ్లం అయితే అందరు చూసారు కదండి. తనకైతే ఫా థర్టీ ఫైవ్ నుండి forty days non stop bleeding అయితే అయ్యిందంట. ఒక వన్ అండ్ హాఫ్ డే కంప్లీట్గా తన షూట్లోనే ఉంది. హెవీ కడుపు నొప్పి అయితే రావడంతో నార్మల్లీ అనేసి హాస్పిటల్కి అయితే వెళ్ళింది. బట్ వెళ్ళాక తెలిసింది ఏంటంటే కం కంపల్సరీ సర్జరీ చేయాలి అనేసి అయితే తెలిసింది. ఇంకా కంప్లీట్గా అయితే చెప్పలేదు, ఈ వరకైతే చెప్పారు. ప్రస్తుతం తను హాస్పిటల్ బెడ్ పైనే ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. సో ఆడవాళ్ళు ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళు ఇంట్లో పని, పిల్లలు, వర్క్ టెన్షన్స్, బయటికి వెళ్ళి జాబ్ చేయడం ఇవన్నీ చూసుకుంటున్నారే తప్ప వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు అయితే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఫస్ట్ మీ హెల్త్ ఇంపార్టెంట్ అండి. మీ హెల్త్ బాగుంటే ఇంట్లో అందరూ బాగున్నట్టే. ఎందుకంటే మీరే కదా అందరినీ చూసుకోవాలి, మెయింటైన్ చేయాలి. పిల్లలు, హస్బెండ్, ఇంట్లో వర్క్, బయట వర్క్, జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ అయితే మీ హెల్త్పై మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, ఆ తర్వాతే జాబ్ అయినా ఏదైనా. సో స్రవంతి చొక్కరపు ఇప్పుడు ఎదుర్కొంటున్న బాధనైతే చూసేస్తున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.